నీకు ఈ భూమి మీద ఏ వస్తువు మీద కనీసం పవిత్రం మంచిది అనేటువంటి భావన కూడా లేదు, మంచిది అనేటువంటి భావన కూడా లేదు. ఇది నాది అని కానీ నాకు కావాలి అని కానీ నీకేమీ లేదు. చివరికి నీ శరీరం మీద కూడా నీకేమీ భావన లేదు, ముక్కలు చేసి పారేయటానికి కూడా సిద్ధంగా ఉన్నావు. కాబట్టి నీలాంటి వాడికి అంత ఎత్తునివ్వటం అనేది కష్టం కాదు, మిగతా వాళ్ళకి ఇస్తేనే ఇబ్బంది, కాబట్టి తీసేసుకో అన్నాడు. దాంతో ఈయన కాపురం చెట్టు కింద నుంచి చిటారు కొమ్మ మీదకి మారింది. ఆ ఆకు మీద కూర్చుని ఆయన మొదలుపెట్టాడు. అక్కడ కూడా ఆయనకేమీ సాగలేదు. సాగకపోతే ఆయన ఏం చేశాడంటే తపస్సు మొదలుపెట్టాడు. సాగిందే చేద్దాం అనుకున్నాడు. ఈసారి ఏం సాగితే అదే చేద్దాం అనుకున్నాడు. ఏం సాగితే అది చేద్దాం అనుకుంటే మనస్సును లోపల కూర్చోబెట్టి ధ్యానం చేయించటం అనేది చాలా చాలా కష్టం కదా. దానికంటే కూడా బహిరంగంగా పనులు చేయటమే చాలా ఈజీ. బహిరంగంగా పనులు చేద్దామా అని అనుకున్నాడు. బహిరంగంగా పనులు చేయటానికి ఉండే యోగ్యతని మొత్తాన్ని ఈయన కోల్పోయి ఉన్నాడు. బహిరంగంగా ఏమైనా చేయాలంటే భూమి మీద ఉండాలి, భూమి మీద లేడాయే. కాబట్టి బహిరంగంగా చేసే యోగ్యత లేదు. లోపల కూర్చుని చేద్దాము అంటే ధ్యానమేమో సాగటం లేదు. ఆత్మవిచారణ అంటే ఈ మనసు అక్కడి నుంచి పైకి వెళ్తుంది. ఇంతవరకు అయితే కింద నుంచి చెట్టుకు వెళ్ళేది, ఇప్పుడు అక్కడి నుంచి పైకి వెళ్తుంది. ఇలా కాదనుకున్నాడు ఆయన. రెండిటికి మధ్యలో ఉండే మార్గం వెతుక్కోవాలని అనుకున్నాడు. అనుకుని తండ్రి గారు వాళ్ళు చెప్పినటువంటి యజ్ఞయాగాదులు ఆ ప్రయోగాలన్నింటినీ ఒకసారి మనసులో నెమరు వేసుకున్నాడు. వేసుకుని మానసికంగా ఈ యజ్ఞయాగాలు చేయటం మొదలుపెట్టాడు. యజ్ఞయాగాలు ఎన్ని రోజులు చేస్తారో అన్ని రోజులు మానసికంగా తాను కూర్చున్నట్టు, దీక్షలో కూర్చున్నట్టు, తర్వాత హోమం చేస్తున్నట్టు, ఋత్విక్కులు ఉన్నట్టు, వాళ్ళందరూ అక్కడ చేరి యజ్ఞం చేస్తున్నట్లు మానసికంగా భావం చేయటం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని లక్షల యజ్ఞాలు చేశాడు ఆయన. మానసికంగా లక్షల యజ్ఞాలు చేశాడు. ఏ కళనుందో పాపం ఆయనకి మనస్సు సహకరించింది, ఆ యజ్ఞాలకి సహకరించింది. సహకరించడంతో ఆయనకి ఇన్ని లక్షల యజ్ఞాలు చేసినటువంటి ఫలితం క్రమక్రమంగా కూడింది. చేసేటప్పుడు పాపం సకామంగా చేయలేదు. ఫలానా ఫలితం కావాలి, స్వర్గం కావాలి, నరకం కావాలి అనుకుని ఏం చేయలేదు, నిష్కామంగా చేశాడు. దాంతో మనస్సుకి కాస్తంత ఏకాగ్రత అలవడింది. అలవడితే అప్పుడు ఎప్పుడో అప్పుడు ఇప్పుడు ఆత్మవిచారణ అంటూ మొదలు పెడతాడు కదా, ఆ మొదలు పెట్టినప్పుడు కుదురుగా కూర్చోవటం అనేది అనుభవంలోకి వచ్చింది. ఆత్మవిచారణ చేస్తూ ఉన్నా మనస్సు కుదురుగా ఉండటం అనేది ఆయన గమనించాడు.
ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో, ఎన్ని వందల సంవత్సరాలు ఉన్నాడో తెలియదు. శరీరం ఉంటే ఒక ఆయుష్ ఉంటుంది, శరీరమే లేకుండా చిటారుకొమ్మ మీద కూర్చున్న వాడికి ఆయుష్ ఎవరు లెక్క కడతాడు? ఆయన అలా యజ్ఞాలు చేసుకుంటూనే ఉన్నాడు, ఆత్మవిచారణ చేసుకుంటూనే ఉన్నాడు. ఆయనకి తెలియదు. ఆయన్ని చాలామంది గమనిస్తూ ఉన్నారు. గమనించిన వాళ్ళు ఆయనకు నిక్ నేమ్ కూడా పెట్టేశారు. అంతవరకు దాశూరుడు దాశూరుడు అని పేరుండేది కాస్త కదంబ దాశూరుడు అని కూడా పేరు వచ్చేసింది. ఆ కదంబ దాశూరుడు అనే స్థాయి దాటి కదంబ దాశూర మహర్షి అనే స్థాయి కూడా వెళ్ళిపోయాడు. అవన్నీ ఆయనకేం తెలియవు, ఎవరితోనూ పెట్టుకోలేదు, ఎవరితోనూ మాట్లాడు కదా. ఆశ్చర్యంగా ఒకరోజు ఆయన దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఈయన ఆకు మీద ఉంటే ఆ ఆకు దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. వచ్చి దీనంగా మొహం పెట్టుకుని నుంచుంది. ఈయన అంతవరకు ఎవరితో మాట్లాడి ఎరిగిన వాడు కాదు. చాలా రోజులైంది ఎవరితోనైనా మాట్లాడి, ఎప్పుడూ ఆ దేవతతో మాట్లాడడమే, మళ్ళీ మాట్లాడింది లేదు. ఏమమ్మా దీనంగా ఉన్నావు అని అడిగాడు. అంటే ఆవిడ చెప్పింది, నేను నువ్వు తపస్సు చేస్తున్న ఈ వన ప్రాంతానికి దేవతని, ఈ వనదేవతని. మొన్న ఈ మధ్య వనదేవతల సమావేశం అని ఒకటి చేశారు స్వర్గంలోనూ. ఆ సమావేశానికి ఏదో తిథి కూడా చెప్పింది ఆవిడ, చైత్రశుద్ధ త్రయోదశి అని. చైత్రశుద్ధ త్రయోదశి రోజున వనదేవతల సమావేశం అని ఏర్పాటు చేశారు. ఎక్కడ? స్వర్గంలో నందనవనంలో, ఇంద్రుడి పర్సనల్ గార్డెన్లో ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి ఎక్కడెక్కడి వనదేవతలు వచ్చారు. ఇంద్రుడికో వనదేవత ఉంది, కుబేరుడికి ఉంది, వాళ్ళకుంది, వీళ్ళకుంది, చాలా వనాలు ఉన్నాయి. ఆ వనదేవతలందరూ వచ్చారు. అందరూ నన్ను చాలా చాలా నీచంగా చూశారు. నేను భరించలేకపోయాను, అందుకని నీ దగ్గరికి వచ్చానండి. ఏం నీచంగా చూశారు, ఏం భరించలేకపోయారు అంటే, వాళ్ళందరికీ సంతానం ఉందిట, నేను ఒక్కదాన్నే సంతానం లేనిదానిట, నన్ను సంతానం లేనిది అని చెప్పి కొంచెం తక్కువ స్థాయిగా చూశారు, కొంచెం కాదు చాలా తక్కువగా స్థాయిగా చూశారు. నేను ఇది భరించలేక మధ్యలోంచే వాకౌట్ చేసి వచ్చేసాను అనంది. వాళ్ళు నిన్ను నీచంగా చూస్తే నేనేం చేయను, నా దగ్గరికి ఎందుకు వచ్చావన్నాడు నేను. కాదు, ఇన్ని రోజులుగా నేను నిన్ను గమనిస్తూ వస్తున్నాను, నాకెందుకో నీ ద్వారా నాకు సంతానం కలిగితే బాగుంటుంది అనుంది. నీ ద్వారా గనక సంతానం కలిగితే నా సంతానం బ్రహ్మజ్ఞానం కలిగిన సంతానం అవుతుంది. వాళ్ళ సంతానాలన్నీ పిచ్చి సంతానాలు, ఏవో అక్కడ ఇక్కడ జులాయిగా తిరిగే సంతానాలు. నీ వల్ల సంతానం కలిగితే నాకు బ్రహ్మజ్ఞాని పుడతాడు, కాబట్టి బ్రహ్మజ్ఞానిని నాకు పుత్రుడిగా అనుగ్రహించు, అదే నా కోరిక అని అడిగింది.
ఆయన అప్పటికీ ఆయనకే తెలియదు, చాలా చాలా పై స్థాయికి ఎదిగిపోయాడు. ఇలాంటి వాటికి కనీసం కోపగించుకునే పరిస్థితిలో కూడా లేడు. తపస్సుల్లో చాలా స్టెప్పులు ఉంటాయి కదా, అందులో మొదటి స్టెప్లో ఇలాంటి ఆఫర్ ఏమైనా వస్తే దిగిపోయేటువంటి స్టెప్పు, తర్వాత కోపగించుకునే స్టెప్పు, తర్వాత నువ్వు నా జోలికి వచ్చావంటే మాత్రం తాట తీసేస్తాననే స్టెప్పు, ఇలాంటి ఎన్నో స్టెప్పులు ఉంటాయి. వాటన్నిటినీ దాటిపోయాడు. దాటిపోయి కోపగించుకోలేదు. వనదేవత వచ్చింది కదా, ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్నాం కదా, పోనీ వివాహం చేసుకుందాం కదా అని కూడా అనుకోలేదు. ఏమీ అనుకోకుండా ఇదేదో పరమేశ్వర సంకల్పం అయి ఉంటుంది, మనం కాదనద్దులే అని అక్కడే కదంబ పుష్పం ఒకటి పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు కోసి ఆవిడ చేతిలో పడేసి సంతానం కలుగుతుంది వెళ్ళిరా అన్నాడు. ఆవిడంది, నేను ఇక్కడే కూర్చుని నీకు సహాయం చేస్తాను, నీకు సేవ చేసుకుంటాను అంది. నువ్వు నాకు సేవ ఇవేం చెయ్యొద్దు, నీ మానాన్ని నువ్వు వెళ్ళిరా, నీకు సంతానం కలుగుతుంది, నువ్వు అనుకున్న బ్రహ్మజ్ఞాని నీకు పుత్రుడుగా పుడతాడు, వెళ్ళిరా అని చెప్పాడు. చెప్పినవాడు ఆవిడ్ని పంపించిన మరుక్షణం ఆవిడ గురించి మర్చిపోయాడు. మర్చిపోయి 12 సంవత్సరాల పాటు తన మానాన్ని తానున్నాడు. 12 సంవత్సరాల తర్వాత ఈ వనదేవత గారు మళ్ళీ ప్రత్యక్షం. ఈసారి చేతికి ఓ 11 ఏళ్ల పిల్లవాడు. అయ్యా, మీ అనుగ్రహంతో పుట్టినవాడు వీడు, మీరు ఆ రోజు పువ్వు ప్రసాదంగా ఇచ్చారు, మీ అనుగ్రహంతో పుట్టాడు. వీడికి ఎక్కడెక్కడో వనదేవతని కదా, నా దగ్గర తపస్సు చేసుకుంటున్నటువంటి మహర్షుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఏవేవో విద్యలు చెప్పించాను. వీడికి రాని వేదం లేదు, 11 ఏళ్ల పిల్లాడు, రాని వేదం లేదు, రాని శాస్త్రం లేదు, రాని చదువు లేదు, ఏ చదువుకి ఢోకా లేదు, అన్ని చదువులు వచ్చినాయి. కానీ మీరు అన్నట్టు బ్రహ్మజ్ఞానం మాత్రం అబ్బలేదు. ఆత్మ అంటే వినడు వీడు, ఆత్మ అంటే మొహం చిట్లిస్తాడు, ఆత్మ అంటే ఇంకో రకమైన ఆత్మ అని కూడా అనుకుంటాడు. అందుకని మీ మాట నిజం అవ్వాలంటే వీడిని మీరు దగ్గర ఉంచుకుని కాస్త వీడికి చెప్పాల్సిన మాటలేవో చెప్పండి, వీడిని మీ మాట ప్రకారం బ్రహ్మజ్ఞానిని చేసేయండి అని చెప్పి.